నా తల్లి పార్వతీ 10,000. తండ్రి నెత్తి మీద జట జూటముడా నా తండ్రి శంకరుడా పంచాదిగిరులా అమ్మ పార్వతీ 10,000. వైకుంఠవాసుండు తండ్రి శ్రీ మహావిష్ణుడు నా తల్లి లక్ష్మీదేవి 10,000 శరణే. బ్రహ్మలోకమునా నా తండ్రి పంచముఖ బ్రహ్మ ఐదు తలకాయల గల్లవాడు నా తండ్రి బ్రహ్మదేవ చదువుల తల్లి సరస్వతి. విద్య నేర్పిన వాడు 10,000 శరణం. చదువు చెప్పిన వాడు సాంబాశివుడు, విద్య నేర్పిన వాడు వీరైన మల్లు, బుద్ధి నేర్పిన వాడు భూతాంజనేయుడు. పాద పాదాన 10,000 శరణము పటములో రేణుకాదేవి నన్ను. మామ గౌతమారాజు వద్ద వాల్యాదేవి నా భర్త జమదగ్ని 10,000 శరణము. నా భర్త జమదగ్ని 10,000 శరణము. మామ గౌతమారాజు వద్ద వాల్యాదేవి నా పెద్ద కొడుక భార్గవ బల పరశురామాయ. నా కొడుక చిట్కలయ్య, నా కొడుకు డొక్కలయ్య, నా కొడుక జంపలేశ, నా బిడ్డ సిరియాల గౌరీ ఇంగ 10,000. పటము లోపల కూసున్నవాడ మైల పొల్ల కూసున్నవాడా 10,000 నా కోర మీసాల వాడు కోరెల్లి రాయుడా నా తమ్ముడా మల్లన్న. ఆడుకున్న వైలేని మల్లు కోరుకున్నవు కోరెల్లి రాయుడా చూసి నిలిచిన ఉరసిరి శైల పర్వతాలల్లా. నాది ప్రాతాల గంగ లోపల పాపాలు పోతాయి తానమాడుతాయి ప్రాతాల గంగమ్మ సత్యవీర గంగమ్మ కదరా. నీది సవలచ్చ మందరా తమ్ముడా 10,000 శరణమ్ము. నీది గొర్రె కాపరడి కదరా 10,000. నీది గొర్రె కాపరుల పని కదరా చేతుల్ల బెత్తమ్ము నీది భుజం మీద 10,000 శరణే నల్ల గొంగాడి కదరా. ప్రతి గొంగాడి 10,000 శరణమ్ము కదరా నాది. నా గొల్ల కాపు ఇండ్లల్ల పుట్టినవురా. ఇక నిన్ను కన్నవాడు తండ్రి యాదిరెడ్డి తల్లి నీలమ్మ 10,000 శరణు. కాపోల ఇండ్లల్ల పుట్టినవురా కన్న కుమారాయ్. గొల్లోల ఇండ్లల్లా గొల సౌడలమ్మ గొల్లోల ఇండ్లల్లా ఇల్లరిక మల్లుడా 10,000. గొల్లోల పిల్లల్ల గమాడినవురా గొల్లకే తమ్మన్ లగ్గమాడినవు నీ మొదటి భార్య కదరా. పంచభూతాల సాక్షి ఐదు మంది భార్యలు తమ్మి మైల పొల్ల కూసోని మైలలు తీసుకుంటున్నవారా. అక్కమా కాలమ్మ కలకత్త కాలమ్మ బొంబాయి మారెమ్మ ఢిల్లీ మైరాణి దాసర్ల పెళ్లి గంటి మారెమ్మ 10,000. నా లష్కర మా కాలమ్మాయి బేగంపేట గడ్డకున్నది నా చెల్లె మైసమ్మాయి. కట్టకున్నవమ్మ కట్టమైసమ్మ 10,000 శరణు.
బల్కంపేట లోపల్ల ఆనందంగా ఉన్నా బల్కంపేట లోపల్ల బాయి లోపల్ల బంగారు ఎల్లమ్మను. ఇది బంగారు ఎల్లురా గోలకొండ ఎల్లురా, గోలకొండ మీద జగదాంబనున్నా మట్టెడు మావురాల ఎల్లమ్మ. నాది మహారాష్ట్ర కదపురము 10,000 నేను సంసారం చేసింది నా భర్తతోనున్నది కర్ణాటక సవదత్తి. ఇది సవదత్తి ఎల్లమ్మ కదరా 10,000 నీకు. పెద్ద బావ కదరా ఏడుకొండల వెంకటేశ్వరుడు స్వామి 10,000 వక్క వలివేలి వక్క వాడాల 10,000 శరణు నీకు. నీ మూడో భార్య ఎదురా 10,000 బీబీ నాంచేరి ఏడున్నవమ్మా. అక్క బీబీ నాంచేరి నిన్ను లగ్గమాడినాడక్క 10,000 శరణు మీకు. చిన్న బావ యాదాద్రి లక్ష్మీ నరసింహ ఒక చెంచు లక్ష్మి ఒక్క వాండాలమ్మ 10,000. గోవింద గోవింద నామాల అల్లవాడా 10,000.